అవునక్క, భయంగానే ఉంది. లవ్ లెటర్ ఇచ్చేసరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ప్రేమిస్తున్నానని చెప్పలేను, కానీ అతన్ని చూస్తే నాకెందుకో ఎక్కడ లేని సంతోషం.
చూడు రేఖ, ఆడదానితో ఓ గంట మాట్లాడే వీలు దొరికితే ఏ మగాడైనా మొదటి పది నిమిషాలు ఆమెను పొగట్టానికి, తర్వాత అరగంట తన ఫ్రాంక్నెస్ గురించి చెప్పడానికి, మిగిలిన ఇరవై నిమిషాలు వాళ్ళిద్దరూ చేయబోయే స్నేహం గురించి చెప్పడానికి వెచ్చిస్తారు. నువ్వు చేస్తున్న పని తప్పు అని నేను చెప్పడం లేదు, అలాగని ఒప్పు అని కూడా నేను చెప్పడం లేదు. మగాళ్ళ మనస్తత్వం గురించి చెప్పాను. ఆచితూచి అడుగేస్తే మంచిది.
అక్క, నా క్లాస్కి టైం అయింది, వెళ్ళొస్తాను. బాయ్.
బాయ్.
రై చక్రి, ఆర్కే బీచ్కి వచ్చాయి.
చెప్పరా. ఓకే.
ఈ రోజుతో నేను వచ్చిన పని అయిపోతుంది. నా బ్యాగ్ కూడా తీసుకొచ్చాయి.
చక్రి మీద నీ అభిప్రాయం ఏంటి?
నిజం చెప్పాలంటే చక్రి నా దృష్టిలో ఒక లక్ష్యం పాడులేని మనిషి. అతను ఒక వేస్ట్ ఫెలో.
దానికి కారణం స్వతహాగా చక్రి కాదని నా అభిప్రాయం. ఎందుకంటే చెడిపోవడానికి ఫ్రెండ్సే కారణమని నేను అనుకుంటున్నాను.
అఫ్కోర్స్ ఈ ఏజ్లో ప్రతి కుర్రాడికి ఉండే ప్రాబ్లం ఇది.
గణేష్, చక్రి అంటే నాకు ఇష్టం, కానీ అదేంటో.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు.
అదేంటి, ఇప్పుడే కదా చక్రి మంచివాడు కాదన్నా?
నువ్వెలా రియాక్ట్ అవుతావో చూద్దామని. సరే, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు.
ఇక్కడ కాదు, ఆర్కే బీచ్లో. ఎందుకంటే ఈరోజు నేను ఊరెళ్ళాలి. సో నా కోసం.
ఓకే.
ఎస్, ఇంతవరకు వచ్చింది కనుక చెప్తున్నాను. చక్రి నా లైఫ్లో మర్చిపోలేని ఒకే ఒక్క ఫ్రెండ్. వాడు అడిగిన సహాయం తన ప్రేమను గెలిపించమని. మొదటిసారి నేను నిన్ను చూసినప్పుడు చక్రికి ఒక అందమైన అమ్మాయి దొరికిందని సంతోషించాను, ఆనందించాను. రేఖ, మామూలుగా ఏ మగాడైనా అమ్మాయిలతో మాట్లాడడానికి ఇష్టపడతాడు, కానీ ప్రేయస్తో మాట్లాడడానికి భయపడతాడు, కొంచెం కంగారు పడతాడు. అది వాళ్ళలో చూశాను. చూసి నేను ఇన్వాల్వ్ అయ్యాను. వాడికి సిగరెట్ తాగడం, మందు కొట్టడం, సరిగా చదవకపోవడం, ఇలాంటి హ్యాబిట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ నీకు చెప్పినా కూడా నువ్వు వాడిని అవాయిడ్ చేయకపోగా వాడిని మార్చాలని ప్రయత్నించావు.
అప్పుడే నాకు అర్థమైంది నువ్వు కూడా వాణ్ణి ఇష్టపడుతున్నావని. డిగ్రీ చదవమని నువ్వు చెప్పిన మాటలకు వాడు ఇన్స్పైర్ అయ్యి ఫస్ట్ టైం ఫస్ట్ టైం వాడు పుస్తకం పట్టుకున్నాడు. ఎవరు చెప్పినా మానుకోలేని బ్యాడ్ హ్యాబిట్స్ని నీ పరిచయం ద్వారా వాడు అవన్నీ మానుకోవడానికి సిద్ధపడ్డాడు. నువ్వు సిగరెట్ మానేమని చెప్పిన తర్వాత కూడా వాడి చేతికి నేనే సిగరెట్ ఇచ్చాను. అది చూసి నీకు కోపం వచ్చింది. అంటే వాడి దగ్గర నుంచి నువ్వేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. అది లవ్వే అని కన్ఫర్మ్ చేసుకోవడానికి వాడు లవ్ లెటర్ రాసినట్టుగా ఆ లెటర్ నేనే రాసి నీకు ఇచ్చాను. అది చూసి నీకు ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ కలగలేదు. అంటే వాడంటే నీకు కూడా ఇష్టం అని కన్ఫర్మ్ చేసుకున్నాను. అది నీకు తెలియచేయాలనే ఇంత టైం ఇచ్చాను. ఇప్పుడు నీకు తెలిసిందని నాకు తెలుసు. కానీ ఆ మాట తనతో నువ్వు చెప్పడమే కరెక్ట్. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
గణేష్,
రారా చక్రి, నీ గురించే మాట్లాడుకుంటున్నావు. రేఖ నీతో ఏదో చెప్పాలనుకుంటుంది, చెప్పు. నాకు ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరుతాను. All the best.
రే గణేష్, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటారా? రా కూర్చో. ట్రింగ్ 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 ట్రింగ్.
హలో, ఎవరు?
హాయ్, నేను రాజశేఖర రెడ్డి మాట్లాడుతున్నాను. నేనే చక్రిని.
నువ్వా? ఏంటిలా ఇంట్లో తెలిస్తే ఏమవుతుందా?
ఆ తెలుస్తూ ఏమవుతుందంట?
మన పెళ్ళవుతుంది.
అదేగా మనకు కావాల్సింది.
చక్రి, ఇంకెప్పుడు ఇలా ఫోన్ చేయొద్దు.
రేఖ, నీతో మాట్లాడకుండా నేను ఉండలేను రేఖ.
పోనీ పని చేద్దామా?
ఏంటి?
సరదాగా ఓ కోడ్ పెట్టుకుందామా?
కోడా?
అదే నీకు నాకు అండర్స్టాండింగ్.
ఏం కోడ్?
ఇప్పుడు నువ్వు ఫోన్ ఎత్తగానే లబో లబో లబరి గజులు నడుము సన్న నాగరాజు, పోనీ ఆ twinkle twinkle little star how I wonder what you are.
ఛీ, అస్సలు బాలేదు.
ఇది కూడా బాలేదా? ఇది కూడా బాలేదంటే
దగ్గుతున్నావేంటి? ఒంట్లో బాలేదా?
ఆ కోడ్ బాగుందా?
కోడా?
ఇప్పుడు నేను నీకు ఫోన్ చేయగానే నువ్వు ఫోన్ ఎత్తావు, నేను ఊహు హలో అంటాను, నువ్వు కూడా ఊహు హలో అంటావు. అదే మన కోడ్ అనమాట. ఇంతకీ కోడ్ ఎలా ఉంది?
నీ మోహంలా ఉంది.
ఏం బాలేదా?
మొద్దు, నచ్చావు కాబట్టే ప్రేమించాను.
ఓ అలా వచ్చావా?
సరే ఫోన్ పెట్టి, మమ్మీ వస్తుంది.
Rekha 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 darling, hi.
Bye. Hi.
Sorry కొంచెం లేట్ అయింది.
It's okay. ఎదురుచూపులో ఎంత ఆనందం ఉందో ఇప్పుడే తెలిసింది.
ఏంటి మధ్యలో కవితలు కూడా రాస్తున్నావా? సరిపోయింది. అయినా ఏంటి రేఖ, అలుగుతావమ్మా సరదాగా బుజ్జగిద్దాం అనుకుంటే కొంచెం అలగవా?
నో నో నో,
అలుగమ్మా, అలగమంటుంటే. అబ్బాబ్బాబ్బా అసలు ఎంత మంచిదని రేఖ, అలగమన్నా అలగవు.
మరీ అంతగా పొగిడి మునగ చెట్టు ఎక్కించుకో.
మునగ చెట్టు ఎక్కించడం కాదు, ముద్దు పెట్టుకుంటా.
చక్రి
అమ్మో భయమో. రేఖ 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 రేఖ.
చక్రి, ఏయ్.
అబ్బా ఇదిగో ఆ రెండో బుక్క కూడా బ్యాలెన్స్ ఉంది.
ఊరి నుంచి ఎప్పుడు వస్తున్నారా? ఎన్ని డేస్ వెయిట్ చేయాలరా? రేపటికల్లా వచ్చారా? సరేనా?
ఏంట్రా ఆ రోజు నువ్వు తప్పించుకున్నాను అనుకుంటున్నావా?
ఏ మిస్టర్, మర్యాదగా మాట్లాడు.
ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేదేంటి? సరే కానీ ఆ రోజు మీ చెల్లి చాలా బాగుంది రోయ్.
రై, మాటలు తిన్నగారాని మర్యాదగా మాట్లాడు.
ఏంటి నాకు నువ్వు మర్యాద నేర్పిస్తావు?
ఏయ్ రాయ్, వదలరా, షర్ట్ వదలరా, మర్యాదగా షర్ట్ వదలరా.
నేర్పించరా, నేర్పించు, నేర్పించురా, నేర్పించు, నేర్పించు. చూస్తా.
ఏంట్రా నువ్వు చూసేది? పొరా పుస్కి.
Thanks అండి.
పర్లేదులేండి.
ఇందుకోసం కదండి ఆ రోజు మా సిస్టర్ని నన్ను సేవ్ చేశారు కదా.
ఓ తను మీ సిస్టరా?
అవునండి, మా cousin
Okay, nice meeting you Chakri, bye.
Bose.